India women అయిన ఉస్మా అహ్మద్ని పాకిస్తాన్ ఆర్మీ అండ్ పాకిస్తాన్ పోలీసులు హై సెక్యూరిటీతో ఇండియన్ బార్డర్ మనకి ఎంటర్ అయితే చేశారు. ఎందుకో తెలుసా? ఇండియాలో పుట్టిన ఉస్మా అహ్మద్ రెండు వేల పదిహేడులో చదువు కోసం మలేషియాకి వెళ్ళింది. అక్కడే పాకిస్తాన్కి చెందిన నహీర్తో ఫ్రెండ్షిప్ ఏర్పడి ఆ ఫ్రెండ్షిప్ కాస్త తను ప్రేమలో దించిన తర్వాత పెళ్ళైతే చేసుకుని పాకిస్తాన్ వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఏంటంటే నహీర్కి ఆల్రెడీ పెళ్ళయి ఇద్దరు చిల్డ్రన్స్ అయితే ఉన్నారు. దీంతో తను ఎలాగైనా ఇండియాకి రావాలనుకొని ఇండియన్ ఎంబసీలో కొత్తగా పెళ్ళైన వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారని చెప్పి తన భర్తకు చెప్పి ఇండియన్ ఎంబసీ దగ్గరికి అయితే వచ్చింది. ఇండియన్ ఎంబసీ దగ్గరికి వచ్చి తనకు జరిగిన అన్యాయం గురించి అక్కడ చెప్పగానే మన ఎక్స్టర్నల్ ఎక్స్టర్నల్ అఫైర్ మినిస్టర్ అయిన సుష్మా స్వరాజ్ గారు హైకోర్టు పాకిస్తాన్ లో పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ తో నహీర్ చేసిన మోసాన్ని హైకోర్టు అయితే చూసుకొని తనకి న్యాయం జరిగేలా తన్ని ఇండియాకైతే పంపించాలని చూసింది. అప్పుడు నహీర్ తను వెళ్ళడానికి ఇష్టపడకుండా తన్ని ఇబ్బంది పెడుతూ తను పోకుండా నానా విధాలుగా అయితే ఇబ్బందులు పెట్టాడు. దాంతో high court India Pakistan army and Pakistan local పోలీసులు ఆధ్వర్యంలో తన ఇండియన్ బార్డర్ దాటాలని చెప్పి వాళ్ళైతే చెప్పగానే అక్కడి నుంచి హై సెక్యూరిటీతో తనైతే ఇండియన్ బార్డర్లోకి ఎంటర్ అయింది. సో దీని మీద మీరేమనుకున్నారో కామెంట్.